విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలంలోని J S foundation Mahatma Mother Teresa charitable trust ఆధ్వర్యంలోని డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత మెడికల్ క్యాంపు కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక వైసీపీ కన్వీనర్ తిప్పల దేవన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు యువత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావడం శుభ పరిణామమని అన్నారు. జేఎస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు జాగరపు శ్రీనును ఆయన అభినందించారు. ఈ వైద్య శిబిరంలోని కంటి, దంత, చెవి మరియు క్యాన్సర్ పరీక్షలు, ఈసీజీ పరీక్షలు ఉచితంగా చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని స్థానిక నాయకులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ యొక్క మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసినటువంటి మన శ్రీనివాస్ జాగరపు శ్రీను, అదే కాకుండా పాత గాజువాకలో విగ్రహం కోసం కూడా చాలా కష్టపడి ఆయన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు పాత గాజువాకలో గత పది సంవత్సరాల నుంచి విగ్రహం పట్టుకొని ఆయన ఎంతో బాధపడిన సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు పాత గాజువాక విగ్రహం ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా చాలా మంచి పరిణామాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి వార్డు కార్పొరేట్ అయినటువంటి కురుగుడు చందు గారికి, అలాగే మన బొడ్డా గోవింద్ గారికి ఈ యొక్క ఏదైతే ఈ గణతంత్ర దినోత్సవం దేశవ్యాప్తంగా చాలా ఘనంగా, ఎందుకంటే మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాలకి పంతొమ్మిది వందల యాభైలో ఈ యొక్క రిపబ్లిక్ డే రావడం జరిగింది. రిపబ్లిక్ డే అంటే మన కాన్స్టిట్యుయెన్సీ ఇచ్చినటువంటి రైట్స్ ఏదైతే ఈ యొక్క సమానత్వం కానీ, మరి ఫండమెంటల్ రైట్స్ కానీ ఇవన్నీ కూడా మనకి వచ్చినటువంటి తరుణంలో ఎలా కొనసాగాలని మరి ప్రతి సిటిజన్కి కూడా ఈ యొక్క అవకాశం మన యొక్క కాన్స్టిట్యూషన్ కల్పించినటువంటి రైట్స్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి సమానంగా ఉండాలి. అన్ని కులాలు అన్ని మతాలు కూడా మరి ఈ యొక్క దేశంలో మరి సమానత్వంగా ఉండి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని మంచి మనస్తత్వంలో ఆనాటి పెద్దలు కానీ మరి ఆనాటి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరిని కూడా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ వల్లే మనం ఈరోజు ఎంత హ్యాపీగా మరి ఈ యొక్క దేశం లోపల మనం ఎంత హ్యాపీగా ఉన్నాం. మరి ఇటువంటి తరుణంలో వాళ్ళందరినీ స్మరించుకుంటూ మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి జాగ్రత్త సీన్ కోసం మనందరికీ తెలుసు, పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ ఈ ప్రాంతంలో కూడా మరి ఆయన చేస్తున్నటువంటి సేవ పార్టీలకు అతీతంగా ఆయన ఒక మంచి మనస్తత్వంతో ఏదో సేవ చేయాలి. మరి ఇటువంటి శ్రీనివాస్ లాంటి వాళ్ళందరినీ కూడా మన యువత అంతా కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు, యూత్ అంటేనే వాళ్ళకు ఉన్నటువంటి ఎనర్జీ వేరేగా ఉంటుంది. ఆ ఎనర్జీతో వాళ్ళు కష్టపడి పనిచేయగలరు కష్టపడి పనిచేయగలరు అన్ని విధాలుగా వాళ్ళు ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి మరి ఇటువంటి కోఆర్డినేషన్ చేసుకొని పెద్ద ఎత్తున ఇటువంటి మెడికల్ క్యాంప్స్ కానీ ఏదన్నా మంచి సేవా కార్యక్రమాలు కానీ చేసేటువంటి మనస్తత్వం మరి ఉండాలి. జాగ్రత్త శ్రీను గారిని చూసి మరి పెద్ద ఎత్తున యువతంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని అందరూ ఆహ్వానించినందుకు శ్రీనివాస్ గారికి, జాగ్రత్త శ్రీను గారికి, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ సభ్యులందరూ కూడా పేరు పేరున, అలాగే మా చందు గారికి, అలాగే మాస్టర్ గారు, అలాగే గోవింద్ గారు, అందరూ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే మన బాలనాయుడు గారు అండి, బాలనాయుడు గారు.
ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ సోదరుడు జాగరపు శ్రీను మరి రిపబ్లిక్ డే సందర్భంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి పేదలందరికీ కూడా ఈ ఉచితంగా ఈ యొక్క వైద్య సేవలు అందించే లక్ష్య అందించేందుకు మరి ముందుకు వచ్చిన శ్రీనుని అభినందిస్తూ, ఈ ఈ యొక్క మెడికల్ క్యాంపే కాకుండా ఎప్పుడు కూడా మనం చూస్తుంటాం గాజువాకలో ఉన్న సోషల్ వర్కర్స్ అందరిలో కూడా మరి సోషల్ వర్కర్లు ఒకటిగా జాగరూకత శ్రీను గుర్తింపు తెచ్చుకొని చాలా చిన్న వయసులోనే ఒక మంచి సేవ నిరత అనేది అను అలవాటు చేసుకొని, మనం ఏదో ఒకటి సమాజానికి మనం ఏం చేసాం అన్నది కాదు, మనం సమాజానికి ఏం చేసాం అనేది ముఖ్యంగా అనే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న శ్రీని అభినందిస్తూ, మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేసేందుకు ఆ యొక్క దేవుడు మరి ఆ సాయశక్తుల వాళ్ళకి ఆశ ఆశీర్వాదం అందించాలని, అలాగే మేము కూడా ఎప్పుడు కూడా శ్రీను చేసే మంచి కార్యక్రమాలకి మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని చెప్పి మరి తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా గాజువాక నియోజకవర్గం శ్రీ దుర్గా శ్రీనివాస ఫ్యాబ్రికేషన్ ఆధ్వర్యంలో మహాత్మా మదర్ ఆశయాలతో గత పదిహేను సంవత్సరాలుగా రక్తం అందక ఎవరు చనిపోకూడదు దృఢ సంకల్పంతో మా మిత్రులు నార్పిన్ సురేష్ ఉదయ్ కుమార్ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసి ఈ రోజు వరకు ఎన్నో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడమే కాకుండా ఎన్నో మెడికల్ క్యాంపులు కాకుండా ఈ రోజు ఉచిత మెడికల్ క్యాంపు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు అధిక సంఖ్యలో పేషెంట్లు కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు సహకరించిన ప్రతి నాయకులకి, మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి, నా సోదరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.